ప్రజలు తమ సమస్యల పరిష్కారానికి సబ్‌కలెక్టర్ కార్యాలయంలో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీలను సమర్పించవచ్చని tenali sub collector V Sanjana Simha తెలిపారు. స్థానిక సబ్‌కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. Tenali sub collector V Sanjana Simha వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. మధ్యాహ్నం రెండు గంటలకు మొత్తం పది అర్జీలు వచ్చాయని తెలిపారు. అర్జీలన్నింటినీ ముందుగా ఆన్లైన్లో ఎన్రోల్ చేసి సంబంధిత శాఖలకు పంపుతామని, నిర్ణీత వ్యవధిలోగా వాటిని పరిష్కరించడం జరుగుతుందని వివరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇరవై నాలుగు నవంబర్ పొద్దున తొమ్మిదిన్నర నుంచి ఇప్పుడు మధ్యాహ్నం రెండు వరకు కూడా పీజీఆర్ఎస్ అనేది సబ్‌కలెక్టర్ ఆఫీస్లో కండక్ట్ చేయడం జరిగింది. ఇది గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా గ్రీవెన్సెస్ అనేవి రిడ్రెస్ చేయాలని ప్రజల గురించి గవర్నెన్స్ అట్ డోర్ స్టెప్ కాన్సెప్ట్తో చేస్తున్న కార్యక్రమం. అయితే ఈరోజు మనకి ఒక పది గ్రీవెన్సెస్ నమోదయ్యాయి. పంచాయత్ శాఖకి సంబంధించి నాలుగు, ఎలక్ట్రిసిటీ శాఖకు సంబంధించి ఒకటి, మెప్మా ఒకటి, రెవెన్యూ ఒకటి, మెడికల్ డిపార్ట్మెంట్ ఒకటి, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఒకటి, మున్సిపల్ డిపార్ట్మెంట్ ఒకటి. సో ఈ పది గ్రీవెన్సెస్లని కూడా మనము ఆన్లైన్లో మన దగ్గర ఎన్రోల్ అయ్యి తర్వాత ఏ అధికారికైతే ఇది పరిష్కారం చేసే అథారిటీ ఉంటుందో వాళ్ళకి అసైన్ చేయడం జరుగుతుంది. సో మనకి ఎస్ఎల్ఏ పీరియడ్లో అది ఫైవ్ డేస్ కావచ్చు, ఫిఫ్టీన్ డేస్ కావచ్చు, up to one not five days కొన్ని గ్రీవెన్సెస్ ఉంటాయి. రెవెన్యూ అయితే టైం తీసుకుంటుంది కాబట్టి సో ఆ నిర్ధారిత సమయంలో వాళ్ళది అడ్రస్ చేయాల్సి ఉంటుంది. ఇలాగే ఎవ్రీ గ్రీవెన్స్ డే రోజు కూడా పొద్దున్న nine thirty to ten thirty వరకు మనకి గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఎలా మనం ఇవి రిడ్రెస్ చేయడం అప్పుడు వి ఎలా మనం ప్రజలతో మాట్లాడాలి, ఎంక్వైరీ అనేది ఎలా కండక్ట్ చేయాలి, సీఎంఓ గ్రీవెన్సెస్ ఉంటాయి వాటిని మనం ఎలా రిడ్రెస్ చేయాలి. సో ఆ ఎస్ఓపి ప్రకారం మేడం ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేయకపోతే స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పారు. సో వాటికి అన్నిటికీ కూడా కంప్లై అవుతూ సబార్డినేట్ ఆఫీసర్స్లో, సబ్ డివిజనల్ ఆఫీసర్స్లో కూడా ఎంక్వైరీ అనేది చేసి వీటిని రిడ్రెస్.